Friends, Bigg Boss season 9 grand finale ముగిసింది. సీజన్ అయిపోయింది. విన్నర్ కళ్యాణ్ పడాల. కానీ ఇప్పుడు కళ్యాణ్ పడాల అలాగే బిగ్ బాస్ బజ్ హోస్ట్ అయిన శివాజీకి సంబంధించిన ఒక వీడియో సూపర్ వైరల్ అయిపోతుంది. అసలు ఇంతకీ ఏంటి ఆ వీడియో, ఎందుకు వైరల్ అయింది అని కనుక చూస్తే మనకి ఈరోజు శివాజీ అలాగే కళ్యాణ్ పడాలకి సంబంధించిన winner exit Bigg Boss buzz interview అనేది వాళ్ళు రిలీజ్ అవుతుంది. అయితే బిగ్ బాస్ వాళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు అనమాట. అంటే నిన్న గ్రాండ్ ఫినాలే అయిపోయినప్పటికీ కూడా జనాలకి బిగ్ బాస్ చూడాలనిపిస్తుంది, అబ్బా అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. సో ఆ ఫీలింగ్ కలగకుండా ఈరోజు కళ్యాణ్, రేపు తనుజ, ఎల్లుండి డెమోన్, అవతల ఎల్లుండి ఇమాన్యుల్, ఆ తర్వాత తనుజ సంజన, ఇలా ఐదుగురిని వేస్తారనమాట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు బజ్ ఇంటర్వ్యూ రిలీజ్ చేస్తారు. అయితే బజ్ ఇంటర్వ్యూ అయింది. అలాగే బజ్ వాళ్ళు కూడా ఒక ట్రోఫీ ఇచ్చారు. అంటే మెట్లు ఎక్కుతున్నట్టుగా ఒక ట్రోఫీ ఇచ్చారనమాట కళ్యాణ్కి. అలాగే అక్కడ కూడా కేక్ కట్ చేయించారు. చాలా బాగా సెలబ్రేషన్స్ చేశారనమాట. ఎందుకంటే ప్రతి ఇయర్ బిగ్ బాస్ బజ్కి సంబంధించి ఒక కేక్ కటింగ్ అయితే జరుగుతుంది ఖచ్చితంగా. అదంతా మనకి తెలిసిన విషయమే కదా. అయితే ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత ఒక వీడియో వైరల్ అయింది సోషల్ మీడియాలో. అదేంటంటే కళ్యాణ్ ట్రోఫీ పట్టుకుని ఉంటే శివాజీ గారు ఏ వెళ్ళవయ్యా అన్నట్టుగా కొంచెం విసుక్కున్నట్టుగా ఒక ఫోటో అయితే ఒక వీడియో వచ్చిందనమాట. దానిలో ఉన్న వాళ్ళందరూ కూడా అంటే కళ్యాణ్ ఏమో ఏంటి నన్ను ఎలా విసుక్కుంటున్నాడు అన్నట్టుగా ఫేస్ చూస్తుంటే ఏ వెళ్ళవయ్యా వెళ్ళు నువ్వు స్పీడ్గా పో అని అంటున్నారు. యాక్చువల్లీ కొంచెం శివాజీ గారు అలాగే మాట్లాడతారు, కొంచెం రఫ్గా మాట్లాడతారు. ఈవెన్ నేను చూసిన ఇంటర్వ్యూస్లో కూడా వెళ్ళిపో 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 కంగారు పడకుండా వెళ్ళిపో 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 అంటూ ఉంటారు అనమాట. సో మరి అది కళ్యాణ్కి అది అర్థం కాలేదా ఏంటి, అక్కడున్న వాళ్ళందరూ కూడా రా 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 అనడము, చేతులు ఇట్లా పిలవడం. అంటే విన్నర్ అంటే ఒక స్పెషల్ ఇది ఉంటుంది కదా, వాళ్ళకి ఒక స్పెషల్ రెస్పెక్ట్ అది ఉంటుంది కదా. ఏదో చిన్న పిల్లోడు పాపం ఏదో ట్రోఫీ పట్టుకుంటే ఏం చేయాలో అర్థం కాకపోతే రా రా నువ్వు అటెళ్ళు ఇటెళ్ళు ఇటెళ్ళు అటెళ్ళు ఇటెళ్ళు అటెళ్ళు అని చెప్పేసి తనని కన్ఫ్యూజ్ చేశారు. ఒక ఆయనేమో వెనకాల నుంచి తోస్తున్నాడు అనమాట కళ్యాణ్ని. అయితే ఇక ఈ వీడియో వైరల్ అయింది. చాలామంది ఏంటి కళ్యాణ్ విన్నర్ అయినా కూడా రెస్పెక్ట్ లేదా, కామనర్స్ని మీరు ఇలాగే చూస్తారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నాకు కూడా కొంచెం ఏంటబ్బా ఇది అన్నట్టుగా ఈ వీడియో ఉంది. కాకపోతే మరి అది ఇంటెన్షనల్గా జరిగిందా లేకపోతే ఆ సిచ్యువేషన్ అక్కడ ఏం జరిగింది అనేది తెలియదు. కానీ చూసిన వాళ్ళు మాత్రం ఎంత కామనర్ అయినా ఎంత ఇదైనా కూడా కామన్ కేటగిరీలో వచ్చి సామాన్యుడైనా అంతా మీరు చులకనగా చూడాలా, ఏ మినిమం రెస్పెక్ట్ ఇవ్వరా అంటూ మాట్లాడుతున్నారు. మరి దీనికి సంబంధించి మీ కామెంట్స్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి.